భారత రాజ్యాంగ పీఠిక. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, నమ్మకం, ఆరాధనల్లో స్వాతంత్రాన్ని, హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
Movement MPJ, shortcut మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ అంటే ఎంపీజే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో అన్ని కోణాల్లో ఏదైతే న్యాయము, శాంతి కోసం చాలా అదేవిధంగా విద్యార్థులకు వాళ్ళకి రావాల్సిన అయితే అమౌంట్ ఇదేమి, మరి వాళ్ళకి రావాల్సిన హక్కుల గురించి ఇదేమి, మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ గట్టిగా అప్పట్లో పోరాటం చేసింది. మరి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కాకుండా మళ్ళీ కొంచెం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వేరైన తర్వాత కొంచెం జాప్యం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్రంలో బలోపేతంగా ఉంటుంది. మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్రంలో అన్ని సమస్యలపైన పోరాటం చేస్తూ, మరి మొన్న కాజీపేటలో ఒక మహిళ, ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అది ఒక యాప్ వస్తుంది, అది దాంట్లో ఏదో అది ఆడినందుకు 3,60,000 పైచిలుకు వాళ్ళు దోచుకోవడం జరిగింది ఆన్లైన్. ఇలాంటి దాంట్లో కూడా మన యువత కానీ తెలియని కొంతమంది అమాయకులు ఇలాంటివి పోతే మేము ఎస్పీ గారితో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించమైతే అప్పటికే ఎన్నో అకౌంట్లో వేసుకున్న తర్వాత కొన్ని అమౌంట్ కూడా వాళ్ళు తీసేసుకుంటారు. అయితే కొంత డబ్బు రావడం జరిగింది. దానికి మళ్ళీ రేపు ఎస్పీ దగ్గరికి పోయి దానికి ఇంకా ఏమైనా రావడానికి ప్రయత్నం చేయండి సార్. ఆ అమ్మాయి భర్త కూడా సౌదీ అరేబియాలో ఉన్నారు. మరి ఆ అమ్మాయి పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఏమైనా అఘాయిత్యం చేసుకుంటే అని మేము మాట్లాడినాము. ఇలాంటి సమస్యలపైన కూడా మేము దృష్టి సారిస్తాం. మరి అలాగే ఈ మధ్య మీరు వర్షాకాలంలో చూశారు, ఇక్కడంతా వానలు వచ్చి ఇక్కడ శ్రీనివాసపురంలో కూడా వీధులన్నీ జలమయ్యాయి. అలాంటి కూడా మేము దృష్టి సారించి అక్కడ కూడా నీళ్లు లేకుండా బైపాస్ రోడ్లో రోడ్లు వేయడానికి కూడా మేము గట్టిగా ప్రయత్నం చేసి ఈరోజు రోడ్డు చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మూవ్మెంట్ ఫర్ పీస్ జస్టిస్ని మీరు ఆదరించాలి. మళ్ళీ అలాగే ఈరోజు రాజ్యాంగ దినోత్సవం, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రాజ్యాంగం అందరి కోసం సమతుల్యంగా ప్రతి ఒక్కరూ న్యాయము శాంతియుతంగా బతకడానికి ఆ రోజు 13 మంది ఒక 13 కమిటీలు వేయడం జరిగింది. ప్రధాన 8 కమిటీల ద్వారా ఈ రాజ్యాంగాన్ని వారు రూపొందించారు. మరి అలాంటి రాజ్యాంగాన్ని మనం తీసుకున్న తర్వాత
భారత రాజ్యాంగం ఒక నిర్మాణం. ఎవరైనా మనం ఒక పరీక్ష రాయాలంటే మనకు ఎంత కష్టమో మనకు తెలుసు. ఒక పుస్తకం, ఒక గ్రంథం రాయాలంటే దానికి ఎంత సమయం పడుతుంది, ఎన్ని పుస్తకాలు చదవాలా, ఎన్ని పుస్తకాలు రాయాలా, ఎంతమందితో మనము సలహాలు అడగాలా అనే మనం ఎంత కష్టం ఉంటుందో రాసిన రచయిత తెలుస్తుంది ఒక పుస్తకం రాయాలంటే. అలాంటిది ఒక దేశాన్ని నడిపించే, ఒక దేశాన్ని నడపడానికి ఈ పరిపాలన, శాసనసభ, న్యాయ వ్యవస్థ ఇలా అనేక విషయాలపైన రచించడానికి ఒక గ్రంథం, ఒక సూచిక ఏర్పాటు చేయాలంటే ఎంత కష్టమైన పని అంటే అది రాసిన తెలుస్తుంది.
Among all people of India, transcending religious, linguistic and regional or sectional diversities. దానికి స్త్రీల పట్ల గౌరవం, వారి యొక్క ఆత్మగౌరవం పెంపొందించే విధంగా యూనివర్సల్ బ్రదర్హుడ్ అనేది అది దాని అర్థం. దాన్ని
ఈరోజు ఒక శుభదినం. ముఖ్యంగా మన భారతదేశంలో మరియు ప్రపంచ స్థాయిలో కూడా ప్రతిరోజు ఏదో ఒక దినం జరుగుతూనే ఉంటుంది. మన జీవితంలో మన బర్త్డేస్ కూడా జరుగుతుంటాయి. అలాంటిది ఒక గ్రంథం దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటున్నాం? మా జీవితాల్లో వెలుగు నింపినటువంటి గ్రంథమే భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఏంటి అంటే, మన కాలేజీలోనే కొన్ని రూల్స్ ఉంటాయి సార్, మీకు అలానే వదిలిపెట్టలేదు కదా. మీరు ఏ విధంగా ఉండాలంటే కాలేజీకి సంబంధించి కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ని మీరు పాటించాలా. ఒకవేళ ఆ రూల్స్ పాటించకపోతే ఏంటంటే సార్ టీసీ నుంచి పంపించగలరు. లేదా ఆ రూల్స్కు విరుద్ధంగా సార్ ఒకవేళ విరుద్ధంగా నడిచినట్టయితే మీరు కూడా ఆ రూల్స్ని తీసుకొని అడిగేవాళ్ళు, ఆ హక్కును అడిగేవాళ్ళు అవుతారు కదా. ఆ విధంగా భారతదేశంలో పౌరులమైనటువంటి మనము ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రచించుకొని ఈ రాజ్యాంగం ప్రకారమే నడుచుకుంటామని మనకు మనం సమర్పించుకున్న రాజ్యాంగం.
దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండ్రే. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండ్రే. ఎవడురా నా దేశమాన ప్రాణాలను కుదువబెట్టిన వాడు ఎవడు? ఎవడురా నా తల్లి భారతమ్మను నేడు సంతలో నమ్మేది ఎవరు? దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండే. పాడి పంటలు గల్ల బంగారు దేశాన పస్తులుండే బ్రతుకు ఏలా? పంటలన్నీ బయట దేశాల కంపించి పెండ తెచ్చుకొనుడు ఏలా? దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండే. గంగమ్మ ఉరికిన గోదారి పొంగిన తుంగభద్రా జీవ నదులెన్ని బారిన, తుంగభద్రా జీవ నదులెన్ని బారిన, జీవ నదులెన్నున్నరా దేశాన జీవగంజే కరువురా. జీవ నదులెన్నున్నరా దేశాన జీవగంజే కరువురా. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండ్రే. అల్లూరివై నీవు విల్లంబులెత్తాలి, భగత్ సింగు వయ్యి బగబగా మండాలి, భగత్ సింగు వయ్యి బగబగా మండాలి. స్వేచ్ఛకై నువ్వు లేవరా దేశాన స్వేచ్ఛకై పోరాడరా, స్వేచ్ఛకై నువ్వు లేవరా దేశాన స్వేచ్ఛకై పోరాడరా. దేశమును ప్రేమించమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుండే, మంచి అన్నది పెంచమంటే దేశాన మంది కొంపలు ముంచుతుండ్రే, దేశాన మంది కొంపలు ముంచుతుండ్రే. Thank you.
ఈ రాజ్యాంగము దేశ ప్రజలమైన మనము మన కోసం ఇచ్చుకున్నది. ఎందుకు అనంటే సుదీర్ఘకాలం 200 సంవత్సరాల వరకు పరాయి పాలనలో ఉండి, బ్రిటిష్ వాళ్ళ పాలన కింద ఉండి, తర్వాత మనం రాజకీయ స్వాతంత్రం పొందిన తర్వాత మనము ఎట్లా ఉండాలి, మన భవిష్యత్తుని మన దేశాన్ని ఎట్లా నిర్మించుకోవాలి అని అనుకున్నప్పుడు అప్పుడు ఒక రాజ్యాంగ సభ ఏర్పడి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం, రాజ్యాంగం ఎట్లా రాజ్యాంగ విధులు అవన్నీ కూడా ఇందాక చెప్పిన విషయాలన్నీ వచ్చాయి. అవన్నీ కూడా రాజ్యాంగ సభలోని ప్రతినిధులందరూ కలిసి మాట్లాడుకొని దాన్ని ఒక సుమారుగా 3 సంవత్సరాల కాలం దాన్ని ఎక్సర్సైజ్ చేసి రాజ్యాంగాన్ని రాశారు. ఈ రాజ్యాంగ రచన వెనక కేవలం ఈ 200+ మెంబర్స్ ఉన్నారు రాజ్యాంగ సభలో. వీళ్ళ ఆలోచన మాత్రమే కాదు, కొన్ని వందల సంవత్సరాలు భారతదేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఆ ఆలోచనలన్నీ అందులో ఉన్నాయి. భారతదేశ ప్రజలు వాళ్ళ హక్కుల కోసం బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలు అయితేనేమి, మనము ఇంకా వెనక్కి పోతే కుల వ్యవస్థకి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు అయితేనేమి, జమీందారీ సిస్టమ్కి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు అయితేనేమి, అందరికీ విద్య ఉండాలి అని జరిగిన, ఉదాహరణకి చాలా కాలం వరకు అమ్మాయిల్ని స్కూల్కి పంపించేవాళ్ళు కాదు. సావిత్రిబాయి పూలే వచ్చి చాలా కృషి చేసిన తర్వాతనే ఫార్మల్ ఎడ్యుకేషన్ అనేది ఆడపిల్లలకు కూడా వచ్చింది. అంటే చాలా కాలంగా భారత ప్రజలకు ఉన్న ఆకాంక్షలన్నీ రాజ్యాంగంలో వ్యక్తం చేయబడ్డాయి. ఇవి కోరుకుంటున్నారు అనేసి.
నుంచి ఆ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఇక్కడ ఘనంగా నిర్మించుకోవడానికి ప్రథమంగా మన కళాశాల ప్రిన్సిపాల్ గారికి, అలాగే తోటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులకు, మనం పిలిచిన వెంటనే వచ్చినటువంటి అడ్వకేట్ కాదహయాత్ గారికి, అలాగే వరలక్ష్మి మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఈ రాజ్యాంగం పైన ప్రతి ఒక్కరికి అవగాహన లేదు కాబట్టి వారి వారి యొక్క హక్కులను కాపాడుకోలేకపోవడానికి కూడా మెయిన్ రీజన్స్. ఇప్పుడు ఎక్కడో దాదాపు 10th class వరకు మాత్రమే ఈ సోషల్, హిస్టరీ, పొలిటికల్ సైన్స్ ఇలాంటివి మాత్రమే ఉన్నాయి. తర్వాత తెలుసుకుందామనే స్టేజ్కి వచ్చేసరికి ఆ కోర్సెస్ వచ్చేసి అడుగున పడిపోతున్నాయి. ఒకవేళ అలాంటి కోర్సెస్ బాగా బాగా నడవగలిగితే ఈ రాజ్యాంగాల గురించి ప్రతి ఒక్కరూ బాగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ చట్టాలు కానీ ఈ సెక్షన్స్ కానీ ఎప్పుడైనా సరే మనం వింటే సినిమాలలో ఎక్కడో ఒక చోట మాత్రమే సెక్షన్స్, ఆ సెక్షన్స్లలో ఏ సెక్షన్స్ ఎందుకు పనిచేస్తాయో కూడా మనకు తెలియదు. కానీ ఆ సెక్షన్ల గురించి బాగా అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కోర్ట్ సైడ్ ఫ్యాకల్టీ, నెక్స్ట్ అదేవిధంగా ఒక పోలీస్ ఫ్యాకల్టీకి మాత్రమే ఆ చట్టాలు ఆ సెక్షన్స్ గురించి బాగా అవగాహన ఉంటుంది. అందుకాబట్టి ప్రతి ఒక్కరూ ఎప్పుడైనా సరే ఇలాంటి సెక్షన్స్ గురించి కొంతవరకు తెలుసుకోగలిగితే మీకు మీ తరాలకు మీ తర్వాత వచ్చే తరాలకు కూడా బాగా ఉపయోగపడతాయని కోరుకుంటూ మరొక్కసారి మీరందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వెరీ మచ్.